నమస్తే అండి, వాక్ చేస్తూ మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. తిరుమల డిక్లరేషన్ దాని మీద ఆల్రెడీ ఒక వీడియో పెట్టడం జరిగింది. ఎవరైతే ఆ వీడియో చూశారో, చూసిన తర్వాత ఆ వీడియోకు లైక్ కొట్టారో వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు. ఆ తర్వాత ఎవరైతే ఆ వీడియో కింద కామెంట్స్ రాసి తమ అభిప్రాయాలను వెలిబుచ్చారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు మరొక పాయింట్ చెప్తాను. ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి వరుసగా ఏం జరుగుతూ వచ్చిందో, బ్రిటిషర్స్ వచ్చాక ఏం జరిగిందో, ఎందుకు హిందూ దేవాలయాలలో కొన్ని ప్రత్యేకమైన నియమాలు నిబంధనలు ఉన్నాయో వివరించడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు మరికొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బ్రిటిషర్స్ ఉన్న కాలంలో ఏం జరిగింది, చాలా చాలా సంఘటనలు ఉన్నాయి. అవన్నీ మనం చెప్పాలి అంటే ఒక వీడియో సరిపోదు, చాలా వీడియోస్ మేము పెట్టగలము. కానీ పెట్టినా సరే చూడడానికి చాలా మంది సిద్ధంగా లేరు. ఆ విషయం మాకు దాదాపు ముప్పై ఏడు నెలల నుంచి అర్థం అవుతూనే ఉంది. ఉపయోగపడే వీడియోలు పెట్టినప్పుడు చాలా తక్కువ చూస్తారు. మళ్ళీ పెట్టకుండా వేరే ఏమైనా ఎంటర్టైన్మెంట్ వీడియోలు నాలుగు రాగానే వచ్చి అవి పెట్టండి ఇవి పెట్టండి అని చెప్పి మాకు నీతులు చెప్తూ ఉంటారు. ఇక విషయానికి వస్తాయండి, హిందూ దేవాలయాలలో ఎందుకు కొన్ని నియమాలు నిబంధనలు అన్ని అలా వచ్చాయి? పూరి జగన్నాథ్ దేవాలయంలో ఓ నిబంధన కనిపిస్తుంది, గురువాయూర్ దేవాలయంలో ఒక నిబంధన కనిపిస్తుంది, అలాగే కంచి కామాక్షి దేవాలయానికి వెళ్తే కొన్ని ప్రత్యేకమైన నిబంధనలు కనిపిస్తాయి. ఎందుకు ఇవన్నీ అని చూస్తే, బ్రిటిషర్స్ ఉన్న టైములో కూడా కొన్ని కొన్ని సంఘటనలు అడపా దడపా జరుగుతూ ఉండేవి. అతి తీవ్రమైన సంఘటనలు జరుగుతూ ఉండేవి. బ్రిటిషర్స్ చట్టం పెట్టారు, సరే మీ నియమాలు మీరు చూసుకోండి అన్నారు. అవన్నీ కూడా చెప్పాను నేను మొదటి వీడియోలో. ఒక క్లియర్ కట్ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాను. Around the world in eighty days అనే పుస్తకం గురించి వివరిస్తూ మరీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఒక సీన్ ఎక్స్ప్లెయిన్ చేశాను అందులో, ఎలా ఒక ఫ్రెంచ్ వాడిని ఒక యూకే వ్యక్తిని అరెస్ట్ చేశారు, ఇవన్నీ చేశారనేది. అయితే శ్రీరంగం అని చెప్పి ఒక ప్రదేశం ఉంది, తమిళనాడులో తిరుచిరాపల్లిలో ఉంటుంది. అది ఒక ద్వీపం, అంటే ఐలాండ్. చుట్టూ కావేరీ నది ఉంటుంది, మధ్యలో శ్రీరంగనాథ స్వామి దేవాలయం ఉంటుంది. అతి పురాతనమైన దేవాలయం, మన తెలుగు రాష్ట్రాలతో కూడా ప్రత్యేకమైన అనుబంధం ఉన్న దేవాలయం. మన తెలుగు రాష్ట్రాలలో ఎవరికైనా సరే రంగా అని పేరుందనుకోండి, మోహన రంగా, కావేటి రంగా, రంగారావు, రంగారెడ్డి, రంగన్న, రంగయ్య, ఈ రంగా అనే పేరు ఎవరికైతే ఉంటుందో తెలుగు వాళ్ళలో చూడండి మీరు, వాళ్ళు లేదా వాళ్ళ పూర్వీకులకు ఆ దేవాలయంతో సంబంధం ఉంటుంది. కాకపోతే ఆ విషయం వాళ్ళకి తెలియదు. ఎన్ని దాడులు జరగాలో ఆ దేవాలయం మీద అన్ని దాడులు జరిగాయి. ఒక రెండు మూడు వందల సంవత్సరాల కాలాన్ని తీసుకొని చూస్తే అతి దారుణమైన దాడులు జరిగాయి. శ్రీరంగంలో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి కావేరీ నదిలో దాచిపెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని విగ్రహాలను తీసుకొని పిళ్ళై లోకాచార్య అని చెప్పి ఆయన ఎక్కడెక్కడికో తీసుకెళ్లాల్సి వచ్చింది. మధురై తీసుకెళ్లాల్సి వచ్చింది, తిరుమల తీసుకొచ్చారు. తిరుమలలో మీరు లోపలికి ఎంటర్ అవ్వగానే కుడివైపు ఒకవైపు రంగమంటపం అని ఉంటుంది. తిరుమల ఎప్పుడైనా దర్శనానికి వెళ్ళినప్పుడు చూడండి, శ్రీరంగం దేవాలయం మీద దాడులు జరిగినప్పుడు ఆ విగ్రహాలను తురుష్కులు ధ్వంసం చేస్తారు అనే ఉద్దేశ్యంతో వాటిని తరలించి తీసుకెళ్లి రకరకాల ప్రాంతాలలో భద్రపరిచారు. మళ్లీ తురుష్కుల దండయాత్రలు తగ్గిన తర్వాత మళ్లీ వాటిని తీసుకొచ్చి ప్రతిష్ఠించడం అనేది జరిగింది. ఆ సమయంలో కొన్ని విగ్రహాలను, శ్రీరంగనాథుడి విగ్రహాలను తిరుమలకు తీసుకొచ్చి అక్కడ పెట్టారు అనేది చరిత్ర చెప్తోంది. అందుకే దాన్ని రంగమంటపం అని చెప్పి పిలుస్తారు. ఇప్పటికీ దాని పేరు రంగమంటపం అనే ఉంటుంది, రాసి ఉంటుంది చూడండి. దాని వెనక చాలా చరిత్ర ఉంది. అయితే తురుష్కుల దండయాత్రలు ఇవన్నీ అయిన తర్వాత నెక్స్ట్ ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, బ్రిటిషర్స్ ఒక్కొక్కరు రావడం మొదలయ్యింది మన భారతదేశానికి. ఆ సమయంలో ఇక రకరకాల విదేశీయులు వస్తున్నారు, వెళ్తున్నారు. సరే, తురుష్కులు కాదు కదా, వేరే వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు ఒక చట్టం పెట్టారు కదా, పర్వాలేదు కదా అని చెప్పి అనుకున్నారు. అనుకొని కొద్దిమందిని రాణిస్తూ ఉండేవాళ్ళు, అంతా లోపలికి వస్తుండేవాళ్ళు, తిరుగుతూ ఉండేవాళ్ళు. కానీ దేవాలయం లోపలికి వచ్చే ప్రతి విదేశీయుడు అలా ఎందుకు ఆలోచిస్తాడు? కొంతమంది ఏమో ఇక్కడ శిల్ప సౌందర్యం అద్భుతంగా ఉంది చూద్దాము అని చెప్పి వచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమో దోచుకెళ్దామని వచ్చేవాళ్ళు ఉండొచ్చు. ఎవరొచ్చినా ఎవరు రాకపోయినా పవిత్రత, ఇదేదో అద్భుతమైనటువంటి దేవాలయం, దీనికి పవిత్రత ఉన్నది, నేను కూడా అంతే పవిత్రంగా చూస్తాను అనే భావనతో ఎక్కువ మంది వస్తారని చెప్పి మనం ఎలా అనుకుంటాం? అనుకునే పరిస్థితి లేదు. ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన శ్రీరంగం దేవాలయంలో ఏమైందంటే, ఒక విదేశీయుడు ఆ విష్ణు భక్తుల్లాగా వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉండేవాడు. ఆయన లోపలికి రాణిస్తుండేవాళ్ళు, బాగానే ఉండేది. అక్కడున్న ఆ స్వాములు, అర్చక స్వాములు, అయ్యగారులు వీళ్ళందరూ ఉంటారు కదా, ఏముంది వస్తున్నాడులే వెళ్తున్నాడు, ఇప్పుడు చట్టాలు కూడా ఉన్నాయి, పర్వాలేదు, తురుష్కులు లేరు అని చెప్పి ఊరుకున్నారు. కానీ వీడి ఏకాగ్రత మొత్తం ఎక్కడుందో తెలుసా? శ్రీరంగనాథ స్వామి దేవాలయంలో, గర్భాలయంలో రంగనాథ స్వామి పడుకొని ఉంటాడు. శేషశయనం అంటారు, పడుకొని ఉంటాడు. ఆ శ్రీరంగనాథ స్వామి కళ్ళల్లో రెండు కళ్ళు, రెండు డైమండ్స్ ఉన్నాయి. అతి విలువైనవి అయినటువంటి డైమండ్స్ని తీసుకొచ్చి వజ్రాలను శ్రీరంగనాథ స్వామి కళ్ళలాగా అలంకరించి పెట్టారు దేవాలయంలో. విష్ణు దేవాలయంలో అలంకరణలు ఎక్కువగా ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే. బంగారు నగలు ఇవన్నీ ఉన్నాయి. అయితే బంగారు నగలు వాటన్నింటిని తీయాలన్నా తొలగించాలన్నా తీసుకెళ్లాలన్నా చాలా కష్టం అవుతుందని చెప్పి వీడు, ఈ విదేశీయుడు, వీడి కాన్సన్ట్రేషన్ మొత్తం ఎక్కడుంది? శ్రీరంగనాథ స్వామి కళ్ళ మీద ఉంది. ఆ కళ్ళల్లో రెండు మళ్ళీ తీయాలంటే సమయం సరిపోతుందో లేదో అని చెప్పి ఒక కన్నుదైనా సరే మనం ఆ వజ్రం తీసుకొని వెళ్ళిపోయామంటే డబ్బులు సంపాదించుకోవచ్చు కదా అనేది వాడి ఆలోచన. వాడి ఆలోచన పాపం అక్కడున్న వాళ్ళకు తెలీదు. రానిచ్చారు, తిరుగుతున్నాడు, కూర్చున్నాడు, చూస్తున్నాడు, అంత బాగానే ఉంది. రష్ అనేది ఎప్పుడు అంత ఉండదు కదా, విపరీతమైన రద్దీ ఉన్నటువంటి దేవాలయాలలోనే సాధారణమైనటువంటి రోజుల్లో ఎక్కువ రద్దీ ఉండదు. ఎక్కువ రద్దీ లేనటువంటి సమయం అంతా చూసుకున్నాడు, ఎవరూ లేని సమయం చూసుకున్నాడు, కూర్చున్నాడు. రోజు వచ్చి జపం ధ్యానం ఏదో చేస్తున్నట్టు, కొంగ జపం చేస్తున్నట్టు కూర్చున్నాడు.
అర్చక స్వాములు కాస్త ఏమరుపాటున ఉన్నటువంటి సమయంలో గర్భాలయం లోపలికి వెళ్ళి, మామూలుగా గర్భాలయం లోపలికి ఎవడైనా వెళ్ళాలని చెప్పి అనుకుంటాడా? అనుకోరు సాధారణంగా. లోపలికి వెళ్ళి వేగంగా ఆ రెండు కళ్ళల్లో ఒక కన్నును తీసేసి, అంటే ఒక వజ్రాన్ని తీసేసి వాడి దుస్తుల్లో దాచుకొని అక్కడి నుంచి గాయబ్, అంటే మాయమైపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. వీళ్ళు ఒక అరగంటకో గంటకో ఎప్పుడో చూసుకున్నారు, పడిపోయిందేమో అనుకున్నారు, దొంగతనం చేస్తారు అని చెప్పి ఎవరు ఊహిస్తారు, ఎవరు ఊహించలేదు. అది కూడా రాత్రిపూట జరిగింది కాదు, పట్టపగలు మిట్ట మధ్యాహ్నం జరిగినటువంటిది. వెతికారు వెతికారు, వీళ్ళకి అర్థం కాలేదు, ఎవరొచ్చారు ఎవరు వెళ్ళారు మొత్తం చూసుకునే వరకు ఓహో వీడున్నాడు, వీడెక్కడ వెళ్ళాడబ్బా అని చెప్పి వాడు ఆ మఠంలో ఎక్కడ ఉన్నాడు, వాడిని చూస్తే వాడు దొరకడు. మొత్తానికి వీళ్ళు అర్థం చేసుకొని వెతికే లోపు వాడు శ్రీరంగం దాటేశాడు, వెళ్ళిపోయాడు. వాడు వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. కమ్యూనికేషన్ వ్యవస్థ అద్భుతంగా లేదు అప్పట్లో, ఇప్పుడున్నంత లేదు అని చెప్పొచ్చు. ఏదో ఉంది కమ్యూనికేషన్ వ్యవస్థ, కానీ వాడిని ప్రయత్నం చేశారు పట్టుకోవడానికి, వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఏం జరిగిందో తెలియదు, ఆ వజ్రం ఎన్ని చేతులు మారిందో తెలియదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఆ వజ్రం ఎక్కడ ప్రత్యక్షమైందో తెలుసా? ఎన్నో సంవత్సరాల తర్వాత చూసి ఆశ్చర్యపోయారు. ఎక్కడుందో ఒకసారి ఊహించండి, ఆ వజ్రం ఏ దేశంలో ఉండి ఉంటుందో ఊహించండి. జస్ట్ మీకు ఒక చిన్న హింట్ కూడా ఇస్తాను. ఏం హింట్ ఇస్తానంటే, మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశ ప్రధానమంత్రి ఏ దేశంతో ఎక్కువగా స్నేహాన్ని కొనసాగించాడు? మన భారతదేశానికి రెండు దేశాలు, రెండు బలమైన దేశాలలో ఏదో ఒక దేశాన్ని ఎన్నుకొని స్నేహం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అటు లేకుండా ఇటు లేకుండా రెండు వైపులా ఉన్నట్టు ఏదో మన వాళ్ళు, మన భారతదేశ ప్రధానమంత్రి కానీ వీళ్ళందరూ నమ్మించారు రెండు పెద్ద పెద్ద దేశాలను. కానీ ఆ తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది ఒక దేశానికి వీళ్ళు వేరే దేశానికి కొమ్ము కాస్తున్నారు అని చెప్పి. ఏ దేశంతో స్నేహం చేశారు? ఈపాటికే చరిత్ర తెలిసిన మీలో కొంతమంది ఊహించుంటారు, రష్యా. ఎస్, ఆ డైమండ్ రష్యాలో ప్రత్యక్షమైందండి. చాలా సంవత్సరాల తర్వాత చూశారు. ఇప్పటికీ రష్యాలో ఉన్నటువంటి మ్యూజియంలో ఉంది ఆ డైమండ్. దాని పేరు వాళ్ళు ఓర్లోవ్ డైమండ్ అని చెప్పి పెట్టుకున్నారు. ఓఆర్ఎల్ఓవి, ఓర్లోవ్ డైమండ్ అని చెప్పి మీరు వెతికారంటే దాని చరిత్ర మీకు దొరుకుతుంది. శ్రీరంగంలో ఉన్న వాళ్లకు, అర్చక స్వాములకు, కాస్త కూస్త చరిత్ర జ్ఞానం ఉన్నటువంటి వాళ్లకు వాళ్ళందరికీ తెలుసు. సో ఇది జస్ట్ ఒక చిన్న ఉదాహరణ. రానిచ్చింది విదేశీయుడిని. మామూలుగా దొంగలు ఏం చేస్తారంటే అండి, అప్పట్లో రాత్రుళ్ళు దొంగతనాలు చేస్తారు. దేవాలయాల మీద దొంగతనాలు చేసే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ, భయపడేవాళ్ళు. ఇంకా దొంగలు ఏంటంటే రాత్రిపూట నల్లగా అన్ని పూసుకొని, తైలం పూసుకొని, ఏ వెంకటేశ్వర స్వామి వారికి నమస్కారం పెట్టి, లేదు కృష్ణుడికి నమస్కారం పెట్టి, దొంగతనం గనక ఈరోజు విజయవంతంగా అయ్యిందంటే అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీకు ఇస్తాను అని చెప్పి మాట్లాడుకొని వెళ్ళేవాళ్ళు. ఇలాంటిది కూడా మనం చాలా కథల లోపల, చాలా చాలా సాహిత్య గ్రంథాల లోపల మనం చూడొచ్చు.
అంటే దొంగలు కూడా దేవాలయం మీదికి రావాలి అంటే, దేవుడి సొమ్ము ఎత్తుకుపోవాలంటే ఒక రకమైన భయం ఉండేది. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే పాప భీతి ఉండేది. వీడు దొంగతనం చేసిన దాంట్లో కొంత తీసుకొచ్చి ఇంకా దేవాలయంలో వేసేవాళ్ళు. కానీ దేవాలయం లోపల దొంగతనం చేయాలన్న ఆలోచన చాలా తక్కువ మందికి వచ్చేది. ఒకవేళ ఎవరికైనా దొంగలకు వచ్చినా కానీ రాత్రిపూట దొంగతనం చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. వాళ్లకు ఈ వజ్రం ఎత్తుకుపోదాము, దీన్ని ఎక్కడో విదేశాలకు అమ్ముకుంటే మనకు బాగా డబ్బులు వస్తాయి, ఈ ఆలోచన విధానం అనేది ఉండేది కాదు. విదేశీయులు వచ్చిన తర్వాత రకరకాలుగా అండి ఇలాంటి ఆలోచన ధోరణి మొదలయ్యింది. ఎందుకంటే ఇప్పుడు దొంగ అని చెప్పాను కదా, భారతదేశంలో దొంగ వాడికి కూడా ఏదో ఒక హిందూ ధర్మంలో ఏదో ఒక దేవుడి మీద, ఏదో ఒక దైవ స్వరూపం మీద వాడికి భక్తి అనేది ఉంటుంది. శివుణ్ణో, దుర్గా అమ్మవారినో, విష్ణువునో, గణపతినో, సుబ్రహ్మణ్య స్వామినో ఎవరినో ఒకరిని పూజిస్తాడు. దేవుడు విగ్రహము అంటే కాస్త భయము, భక్తి, పవిత్రత ఇదనేది వాడికి ఉండేది. ఇప్పుడు విదేశాల నుంచి దండయాత్రలు చేయడానికి వచ్చిన వాళ్ళకు వాళ్ళకు ఉండదు కదా. ఇప్పుడు దేవాలయం లోపల విగ్రహం ఉంది, విగ్రహాన్ని వాళ్ళు కూడా గౌరవించాలి అని చెప్పి, వాళ్ళు కూడా పవిత్రంగా చూసుకోవాలి అని చెప్పి ఇక ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే అది అర్థం లేని ఎక్స్పెక్టేషన్ అనేది వాళ్లే నిరూపించారు. కొంతమంది అయితే దేవాలయాలను ధ్వంసం చేయడం అని చూసాం మనం చరిత్రలో, వెయ్యేళ్ల చరిత్రలో. ఆ తర్వాత ఇప్పుడు వీళ్ళు వచ్చారని చెప్పాను కదా, ఇంకొక ఉదాహరణ ఉంది, దాని గురించి నేను చెప్పాను, జస్ట్ లైట్గా చెప్పి వదిలేస్తాను. గుజరాత్లో సోమనాథ్ మందిర్ ఉందండి. దాని మీద జరిగినన్ని దాడులు బహుశా ఏ దేవాలయం మీద ఉత్తర భారతదేశంలో జరిగి ఉండవు. అన్నిటి మీద జరిగాయి, కానీ దాని మీద అయితే మూన్ స్టోన్ అని చెప్పి మళ్ళీ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళే రాసినట్టున్నారు. ఒక పుస్తకం ఉంటుంది చూడండి, మూన్ స్టోన్ అని చెప్పి. సోమనాథ్, సోమ అంటే చంద్రుడు అని చెప్పి అర్థం. ఆ సోమనాథ్ మందిర్లో, శివాలయంలో గుజరాత్లో సముద్రం ఒడ్డున ఉంటుంది ఒక అద్భుతమైనటువంటి ఒక మూన్ స్టోన్ అని చెప్పి రాశారు. వజ్రం లాంటిది అనుకోండి. సరే, కొన్ని చోట్ల వజ్రం అంటారు, కొన్ని చోట్ల వైఢూర్యం అంటారు, మరకతం అంటారు, ఏదో ఒక విలువైనటువంటి మణి అది ఉండేది సోమనాథ్ మందిరంలో శివుడికి అలంకరణగా. దాన్ని ఎత్తుకుపోయారండి. దాన్ని ఎత్తుకుపోవడానికి ఎన్నెన్ని రకాల వేషాలేసి, జూదగాళ్ల వేషాలు వేసుకొచ్చి, ఇక రకరకాల దొంగ తెలివితేటలు ఎన్ని వాడాలన్నీ వాడి ఎన్ని చేతులు మారింది. అదొక పెద్ద చరిత్ర. ఇలా ఒక్కొక్కటి మాట్లాడాలంటే చాలా దేవాలయాలకు సంబంధించినటువంటి చాలా చరిత్ర ఉంది. అప్పటి నుంచి ఒక భయం అనేది ఉంది హిందూ దేవాలయాలలో. నేను ఆల్రెడీ మొట్టమొదటి వీడియోలో చెప్పాను, తురుష్కుల దండయాత్రలు జరిగినప్పుడు ఎలాంటి భయాలు ఉండేవి, ఆందోళన ఉండేది. బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత కంపారిటివ్గా బెటర్, అది కూడా చెప్పాను నేను, ఏం దాచుకోకుండా అది కూడా చెప్పాను. కొంచెం బెటర్, ఓ చట్టం పెట్టారు, ఒక నియమం పెట్టారు, అని పెట్టారు. కానీ ఎన్ని చట్టాలు పెట్టినా ఏం చేసినా కానీ ఎంతోమంది విదేశీయులు వస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, పోతున్నారు. ప్రతి ఒక్కరికి దేవాలయము, విగ్రహము, దాన్ని మనం నమస్కారం పెట్టాలి, దీన్ని పవిత్రంగా చూసుకోవాలి, నేను గర్భాలయం లోపలికి వెళ్ళకూడదు, నేను ఇక్కడ ఇలా ఉండాలి, ఇవన్నీ మనం ఊహించలేము. ఎవరి నుంచి ఊహించవచ్చు అంటే ఏ మతంలో ఉన్న వాళ్ళైనా సరే ఇతర మతాలను మనం గౌరవించాలి, ఇతర మతాలను మనం ద్వేషించకూడదు.
అందులో ఏమైనా ఒక పాయింట్ నాకు నచ్చంది ఉంటే సివిల్ డిబేట్ అనేది చేసి దాన్ని విమర్శ చేయొచ్చు తప్ప మతాలను ద్వేషించకూడదు. వారి దారి వారిది, నా దారి నాది, వారి దారి నా దారి ఒకటే కానంత మాత్రాన వేరే వాళ్ల దారిని పాడు చేయకూడదు అన్న అవగాహన ఎవరికైతే ఉంటుందో, ఏ మతంలో అయితే ఉంటుందో, లేదు కనీసం ఆ మతంలో కొన్ని మతాల్లో కొన్ని కఠినమైనటువంటివి, ఇదిగో ఇలా పలానా మతాన్ని ధ్వంసం చేయండి ఇలాంటివి ఉన్నా సరే వాటిని పాటించకుండా పక్కన పెట్టి అవన్నీ కాదయా బాబు, ఇది సివిల్ సొసైటీ, మనం ప్రోగ్రెస్ అవ్వాలి, ఆలోచన విధానం మార్చుకోవాలి, పాత భావాలుంటే కొన్ని వదిలేయాలి, మూలాన్ని మనం పట్టుకోవాలి, కానీ ఇతరులకు ఇబ్బంది కలిగించే భావాలను మనం పక్కన పెడుతూ ముందుకు ప్రోగ్రెస్ అవ్వాలి అన్న ఆలోచన విధానం ఎవరిలో అయితే ఉంటుందో, ఏ మతంలో ఉన్న వాళ్ళైనా వాళ్ళందరూ ధన్యులు, వాళ్ళందరూ గొప్పవాళ్ళు. కానీ అందరూ అలా ఉంటారు అనేది నమ్మకూడదు అన్నది ఇప్పుడు శ్రీరంగం దేవాలయము, సోమనాథ్ దేవాలయం, ఇలా ఎన్నెన్నో దేవాలయాలు, ఒక్కొక్క దేవాలయం చరిత్ర తవ్వి తీస్తే ఒక్కొక్కటి బయటపడుతుంది. సో ఇక్కడి నుంచి వస్తున్నది ఆ భావన. ఎందుకు ఇప్పుడు ఇతరులు పవిత్రంగా నువ్వు దేవాలయంలో ఉన్న విగ్రహాన్ని నువ్వు చూడనప్పుడు నువ్వు రావడం ఎందుకు, దాని పవిత్రతను నాశనం చేసే పనులు చేయడం ఎందుకు, నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా, మా పని మేము చూసుకుంటాం కదా, ఎందుకు ఈ గొడవ అని చెప్పి ఆ భావనలో నుంచి వచ్చింది. అర్థమవుతోంది కదా నేను చెప్తున్నది. తర్వాత మనకు మొట్టమొదటి వీడియో కింద ఒక మహానుభావుడు ఒక కామెంట్ రాశాడు. ఏం రాశాడంటే, పేరు నేను చెప్పను, పేర్లు చెప్పి ఇతరులను అవమానించడము, యూట్యూబర్స్ పేర్లు చెప్పడము, ఛానల్స్ పేర్లు చెప్పడము, పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ పేర్లు చెప్పడము, అవన్నీ నేను చేయను. జనరల్గా పాయింట్ కన్వే చేయడం ఇంపార్టెంట్ నాకు. ఒక ఆయన కామెంట్ రాశాడు, అమెరికాలో కూడా ఏవో హిందూ దేవాలయాలు ఉన్నాయి కదా, అక్కడ నియమ నిబంధనలు ఉన్నాయా అని చెప్పి ఒక అజ్ఞానంతో కూడిన ప్రశ్న వేశాడు. ఇక అంతకంటే అజ్ఞానం ఉంటే ఇంకెవరైనా ఏం చేస్తారండి, వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పి. అమెరికాలో ఉన్న హిందూ దేవాలయాల మీద కూడా అలాంటివి జరిగాయి అనుకోండి. ఏది వెయ్యి సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉన్న దేవాలయాల మీద ఏమేం సంఘటనలు జరిగాయో అవన్నీ జరిగితే అక్కడ కూడా వస్తాయి. అక్కడేం జరగలేదు కదా, అక్కడ జరిగితే అక్కడ కూడా వస్తాయి. ఎక్కడెక్కడ ఏమేం సంఘటనలు జరిగాయో చరిత్ర మనం త్రవ్వి తీసుకొని ఆ సోషియాలజీ కొంత స్టడీ చేసి, భావోద్వేగాలు ఏంటి కొంత స్టడీ చేసి, ఏమేం సమస్యలు ఉన్నాయనేది గమనిస్తే తప్ప కొన్ని కొన్ని నియమాలు నిబంధనలు ఎందుకున్నాయనేవి మనకు అర్థం కాదు. మూఢనమ్మకాలు కాదు, మూఢనమ్మకాలు అంటే డెఫినెట్గా ఎవరైనా సరే ఖండించి తీరాల్సిందే, అందులో ఏం సందేహం లేదు. కానీ నియమాలు నిబంధనలు కొన్ని ఉన్నప్పుడు దాన్ని పాటించడం వల్ల వివాదం అనేది రాదు. ఒక నిబంధన ఉన్నది, దాన్ని పాటించాం, అయిపోయింది, మన పని మనం చేసుకోవచ్చు కదా, ఇంకా వివాదం ఎందుకు? ఈ కోణంలో గనక ఆలోచిస్తే అండి సమాజంలో సమస్యలు అనేవి ఉండవు. కానీ ఉద్దేశపూర్వకంగా కొంతమంది వివాదాలు సృష్టించడానికి ఇంకా ప్రయత్నం చేస్తే అది భారతదేశంలో ఉన్నటువంటి మనం మనమే వివాదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే, మనము అంటే ఎవరిక్కడ ఎవరైతే వివాదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు ఎవరు ఎవరు సృష్టిస్తున్నారు డిక్లరేషన్ వివాదం? ఆలోచించండి, మీకే అర్థం అవుతుంది. చిన్నజీయర్ స్వామి వారు ఒక మాట చెప్తారు, ఏంటంటే స్వీయ ఆరాధన సర్వ ఆదరణ అని చెప్పి చెప్తారు.
చిన్నది, చాలా చిన్న వాక్యం, అదొక్కటి పాటిస్తే అండి అది ఏ మతానికైనా సరే వర్తిస్తుంది, ఏ కాలానికైనా సరే వర్తిస్తుంది, ఏ మనిషికైనా సరే వర్తిస్తుంది. స్వీయ ఆరాధన సర్వ ఆదరణ అంటే నీది నువ్వు పాటించు, నీ ధర్మాన్ని నువ్వు పాటించు, సర్వ ఆదరణ, మిగతా ధర్మాలను నువ్వు పాటించాల్సిన అవసరం లేదు, కానీ గౌరవించు. నీ ధర్మాన్ని నువ్వు పాటించు, మిగతా వాళ్ళని గౌరవించు, అంతే. ఇంత చిన్న ముక్క అండి ఆయన చెప్పింది. అదొక్కటి కనుక పాటించారంటే ఇక సమస్యలు ఉండవు. టీటీడీ దాంట్లోనే మనకు ఎక్కువగా ప్రచారంలో వినిపిస్తూ ఉంటుంది ధర్మో రక్షతి రక్షితః అని చెప్పి. మహాభారతంలో ఉన్నటువంటి వాక్యం అది. ధర్మో రక్షతి రక్షితః, నువ్వు ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది, అంతే, ఇంకేం లేదు. మనల్ని మనం రక్షించుకోవాలంటే ధర్మాన్ని ముందు రక్షించాలి, అంతే. ఇదండి విషయం. T mixture channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. అయితే tmixture ఛానల్లో కేవలం ఇలాంటి వీడియోస్ మాత్రమే వస్తాయని చెప్పి మీరు ఊహించొద్దు. కొంతమంది ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతారు, వేరే ఇంకా ఏ క్రికెట్ వీడియోనో ఎంటర్టైన్మెంట్ ఏదో వచ్చినప్పుడు కొంత అసహనానికి లోనవుతూ ఉంటారు. వాళ్ళ అసహనాన్ని మేము అర్థం చేసుకోగలం. కాకపోతే t mixture channel అనేది ముందు నుంచి కూడా ఎలా నడుపుకుంటూ వస్తున్నామంటే ఎంటర్టైన్మెంట్ విషయాలు, క్రికెట్ విషయాలు, న్యూస్ మీద అనాలిసిస్ కానీ, అలాగే రకరకాల విషయాలను చర్చించడానికి ఉపయోగిస్తూ ఉన్నాము. మీకు నచ్చని సబ్జెక్ట్ కనిపించింది అనుకోండి, క్రికెట్ మీకు నచ్చదు, పట్టించుకోకుండా వీడియోని, లేదు మీకు నచ్చిన సబ్జెక్టే కనిపించింది, అందులో మేము తప్పుగా మాట్లాడామని మీకు అనిపిస్తే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. మీ పాయింట్ ఏంటనేది తార్కికంగా మీరు మాతో వివరించవచ్చు, ఖండించవచ్చు. తప్పకుండా దాన్ని మేము ఎప్పుడు కూడా గౌరవిస్తాము. కామెంట్ సెక్షన్లో మీరు రాయొచ్చు. అయితే ఈ వీడియో పెట్టకండి, ఆ వీడియో పెట్టకండి అని మాత్రం దయచేసి రాయకండి. ఎందుకనంటే ముందే నేను చెప్పాను, ఓపెనింగ్లో ఒక ఉపోద్ఘాతమే ఇచ్చాను. ఆరు నెలల నుంచి ఎన్ని వీడియోస్ ఉన్నాయో చూడండి. అంతెందుకంటే పోయిన వారము పరంవీర చక్ర యోగేంద్ర సింగ్ యాదవ్ కథ ఎంత తక్కువ మంది చూశారో చూడండి. ఆ వీడియో చేయడానికి దాని వెనక చాలా కృషి ఉంది, చాలామందికి అర్థం కాకపోవచ్చు. అలాగే పరంవీర చక్ర సోమనాథ్ శర్మ అని చెప్పి ఆయన వీడియో చేశాం. ఆయన చనిపోయేటప్పుడు కూడా భగవద్గీతను వదలలేదు. ఆయన జేబులో ఉన్నటువంటి భగవద్గీతను చూసి ఆయన ఎవరో గుర్తుపట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అక్కడ బార్డర్లో. ఆయన వీడియో చేశాం, ఎంత తక్కువ మంది చూశారో చూడండి. దాని వెనక చాలా శ్రమ ఉన్నది. కానీ అలాంటి వీడియోస్ పెట్టినప్పుడు చాలా తక్కువ మంది చూస్తారు. ఏ క్రికెట్ వీడియోనో ఏదో అనాలిసిస్ మేము ఇచ్చినప్పుడు అక్కడ వచ్చేసేసి అది పెట్టక ఇది పెట్టక అని చెప్పి కామెంట్స్ రాస్తూ ఉంటారు. ఇదండి అన్ని రకాల విషయాలను అందివ్వడానికి ప్రయత్నం చేసే సమాహారం లాంటిది t mixture channel. Tea అంటే తెలుగు, టీ అంటే ట్రూత్, మిక్స్చర్ అంటే కదంబము. అది విషయం. ధన్యవాదాలు.